మంచి ఆహారంతో పాటు కావాలి స్వచ్ఛమైన నీరు. అదే సనాతన్ జల్. వివరాలకు eight nine one nine seven six three eight seven two.
గురుగారు నమస్తే అండి.
నమస్తే శ్రీనివాస్.
<chuckles> సార్ గురుగారు, స్ట్రైట్గా పాయింట్లోకి వస్తాను, ఎందుకంటే చాలా ఎమర్జెన్సీలో ఉంది. దీన్ని Blood Moon అని కూడా అంటున్నారు. ఈ అంటే బ్లడ్ అనే మాట వినగానే వామ్మో ఇదేదో జరగబోతుంది అని ఒక భయోత్పాతాన్ని కలగజేసేలా ఉంది. అసలు ఏంటి ఆ సంపూర్ణ చంద్రగ్రహణం, దీని విశిష్టత ఏంటి?
సృష్టి ఆది నుంచి ప్రపంచం అంతా గ్రహగతుల మీద ఆధారపడి ఉంటుంది.
రైట్.
మన సౌర కుటుంబం, గ్రహాలు అది అందరికీ తెలుసు.
<clears throat>
ఈ సూర్యచంద్రులు ఈ లోకాన్ని పాలించే గ్రహాలు అన్నమాట. గ్రహాలన్నీ సూర్యుడి ఆధీనంలో ఉంటాయి, నక్షత్రాలన్నీ చంద్రుడి ఆధీనంలో ఉంటాయి.
అచ్చా.
వారిద్దరిని నక్ష మండల గ్రహాలు అంటారు అన్నమాట.
ఓకే ఓకే
మిగతా గ్రహాలు వారి క్యాబినెట్ మెంబర్స్ లాంటి వాళ్ళు.
ఓ
ఇట్లాంటి పొజిషన్ అది. ఇప్పుడు ఏం జరిగిందంటే ఈ గ్రహాల గమనంలో వారు తిరిగే కక్షల్లో ఒక గ్రహానికి ఇంకొక గ్రహం అడ్డు వస్తూ ఉంటుంది అన్నమాట. అడ్డు వచ్చినప్పుడు ఈ కొన్ని ప్రభావాలు వస్తాయి. అందులో ముఖ్యంగా మన మానవాళి మీద, ప్రపంచం మీద ప్రభావం చూపించే గ్రహాలు సూర్యుడు, చంద్రుడే. సూర్యుని ప్రభావం వల్లే మొత్తం ప్రపంచం అంతా నడుస్తుంది, అందరికీ తెలుసు.
కరెక్ట్, నడుస్తుంది. అవును.
సూర్యకాంతి మనకి రాకుండా ఆగిపోవటానికి ఒక మధ్యలో భూమికి సూర్యుడికి భూమికి మధ్యలో చంద్రుడు వస్తే సూర్యగ్రహణం, చంద్రుడికి భూమికి మధ్యలో వస్తే చంద్రగ్రహణం, అది అందరికీ చెప్పింది.
<clears throat> మధ్య రైట్.
ఈ గ్రహణాలు వచ్చినప్పుడు వీరు ఈ గ్రహాల కక్షలు అంటారు, ఆర్బిట్లో తిరుగుతూ ఉంటాయి.
<clears throat> అవును.
ఆ తిరుగుతూ ఉన్నప్పుడు ప్రతి కక్షని ఏదో ఒక పాయింట్లో కట్ చేస్తాయి అన్నమాట. అటువంటి భూమి సూర్యుడు చుట్టూ తిరుగుతూ తన చుట్టూ తాను తిరుగుతుంది. అది ఎలిప్టికల్ ఆర్బిట్లో తిరుగుతూ ఉంటుంది. ఒక ఆ పరిభ్రమణంలో ఒక పాయింట్లో March twenty one and September twenty one ఆ రెండిట్లో ఈక్వల్ నైట్ అండ్ డే ఉంటాయి అన్నమాట. వాటిని సోలిస్టిస్ అంటారు, సమ్మర్ సోలిస్టిస్, వింటర్ సోలిస్టిస్ అంటారు.
ఓకే.
అట్లాగే భూమి సూర్యుడి నుంచి దూరంగా వెళ్తుంది, అపోజీ పెరిజీ అంటారు అన్నమాట. అవి సాలిస్టిస్ అండ్ విష విష విషవక్తులు అంటారు తెలుగులో.
ఓకే.
ఈ నాలుగిటిని పర్వదినాలు అన్నాను. ఈ క్రమంలో వచ్చినప్పుడు ఈ భూమిని సూ సూ చంద్రుడేమో భూమికి ఉపగ్రహం. సూర్యుడి నుంచి కాంతిని తీసుకుని వేడి తనలో నింపుకుని వెలుగును మాత్రం భూమికి ఇస్తూ ఉంటాడు. చంద్రుడి కిరణాల వల్లే జీవులన్నీ ఉత్పన్నం అవుతాయి అన్నమాట. అందరూ అమృత కిరణాలు అంటారు అనమాట.
ఓకే.
చంద్రగ్రహ బీజాలు మొక్కలన్నీ మొలకెత్తుదని రాత్రి సమయంలోనే మొలకెత్తుతాయి.
రాత్రులు. కరెక్ట్. కరెక్ట్. అవును.
అందుకు అమృతకారకుడు చంద్రుడు.
<clears throat> ఓ
ఈ రకమైన గ్రహగతులు తిరుగుతూ ఉన్నప్పుడు ఈ అడ్డు వచ్చినప్పుడు మనకి సూర్యుడి నుంచి వచ్చే కాంతి భూమికి చేరకపోవటం, అట్లాగే చంద్రుడి నుంచి వచ్చే కాంతి భూమికి చేరకపోవడం జరుగుతుంది అన్నమాట. ఎప్పుడైతే మనం ఇంట్లో కరెంటు పోయింది, చీకట్లో ఉంటాం, మళ్ళీ కరెంటు వచ్చే వరకు మనకి అంధకారమే ఉంటుంది. ఆ రకంగా సూర్యుడి నుంచి రావాల్సిన కాంతి మనకు రాకపోతే ఆ సమయంలో సూర్యుడి నుంచి మనకి వచ్చే సప్తవర్ణాల కాంతి అందరికీ తెలుసు, ఏడు రంగులు వస్తాయి, ఆ కాంతి వల్ల నడుస్తుంది. కానీ సూర్యుడిలో మిగతా కాంతులు కూడా ఉన్నాయన్నమాట. Ultraviolet rays, infrared rays, ఈ లేజర్ రేసు, అటువంటివి అవి విషకిరణాలు అవుతాయి అన్నమాట.
right. ఓకే.
అవి రాకుండా సప్తవర్ణాలు మాత్రమే మనకు వచ్చి మిగతా ఈ విష విషకిరణాలన్నీ వేరే పక్కలకి వెళ్ళిపోతే నార్మల్ డేస్లో.
ఓకే.
ఎప్పుడైతే ఈ గ్రహాల నుంచి వచ్చే సామాన్య కిరణాలు భూమికి రాకుండా ఉంటాయో అప్పుడు ఇటువంటి విషకిరణాలు భూమికి చేరుతాయి అన్నమాట.
ఓకే. ఓకే.
వాటికి విషాలని పెట్టారు.
హ్మ్.
దీనికి కార కారణాలు కూడా చెప్పారన్నమాట.
ఓకే.
ఈ సూర్యుడికి చంద్రుడికి మధ్యలో రాహువు కేతువు అని అంటారు అన్నమాట. కేతువుని పురాతన కాలంలో ఏం చెప్పారంటే, సూర్యాస్తమయ సమయంలో చంద్రుడు ఉదయం కాకుండా ఉన్న కం సమయంలో సంధ్యా సమయంలో సూర్య ప పశ్చిమం వైపు ఎర్రని కాంతి ఏదైతే వస్తుందో అదే కేతు అని చెప్పారన్నమాట.
హుహుహుహు.
అది పలాస పుష్ప సంకాశం తారకాగ్రహమస్తకం అని చెప్పి చెప్పారన్నమాట కేతువు గురించి.
ఓకే. హ్మ్.
రౌద్రం రౌద్రాత్మక ఘోరం తమ కేతుం ప్రణమామ్యహం. అట్లా ఈ రెండు కూడా సూర్యచంద్రుల మధ్య నుంచి వచ్చినాయి అన్నమాట. వెస్ట్రన్ ఆస్ట్రాలజీలో దీన్ని నార్త్ నోడ్ సౌత్ నోడ్ అంటారన్నమాట.
ఓకే.
ఇవి ఈ రకంగా ఉన్న కక్షని మనం డయాగ్రామ్గానే వేస్తే అవి సర్పాకారంలో వస్తాయన్నమాట.
హుహు.
అందుకు సర్పాలు పట్టుకున్నాయని చెప్పారనమాట.
<chuckles>
అది ఆస్ట్రాల ఆస్ట్రానమీ ప్రకారం చెప్పింది.
ఓకే.
ఇక ఆస్ట్రాలజీలోకి వచ్చేసరికి ఏం జరిగిందంటే, ఈ క్షీరసాగర మథనం జరిగినప్పుడు దే అమృతం పుట్టింది. అమృతం పంచేప్పుడు విష్ణువు మోహిని రూపంలో వచ్చి దేవతలకి మాత్రమే అమృతం ఇచ్చి రాక్షసులకి ఇవ్వలేదు, అది అందరికీ చెప్పిందే.
అవును. అవును.
ఆ సమయంలో ఒక రాక్షసుడిది గమనించి దేవతలకి ఈయన ఇస్తున్నాడని చెప్పి అతను దేవతగా రూపం మార్చుకుని వచ్చి అమృతం తాగాడు.
ఆ!
స్వర్భాను అనే రాక్షసుడు అనమాట.
హ్మ్.
అది సూర్యచంద్రులు చూసి వెంటనే మోహిని రూపంలో ఉన్న విష్ణువుకి చెప్తే ఆయన వచ్చి విష్ణు చక్రం ప్రయోగిస్తే ఈ శిరస్సు కంఠం తెగిపోయింది అనమాట. కానీ అమృతం తాగడం వల్ల వాళ్ళు మరణించకుండా తల మొండం వేరైపోయినాయి.
స ఆ! చ <clears throat> ఓకే.
అందుకు తల భాగం ఏమో రాహువు, ఈ మొండెం భాగం ఏమో కేతువు అయినాయి అనమాట.
<coughs> అచ్చా!
సో అప్పుడు వీళ్ళు ఏం చేశారు, వారు అమృతత్వం అమృతం తాగడం వల్ల మా మా మరణం రాలేదు, కానీ ఖండించడం వల్ల లేదు. సూర్యు అందుకు వీరికి ఏం చేశారంటే వారికి గ్రహత్వాన్ని ఇచ్చారు అన్నమాట.
హ్మ్.
దేవతలతో పాటు గ్రహత్వాన్ని ఇచ్చారు. వీళ్ళు ఏం చేశారు, సూర్యుడు చంద్రుడు చూసి ఇది చెప్పారు కనుక వాళ్ళు సూర్యచంద్రులు ఇద్దరినే బాధిస్తారు.
అచ్చా!
అందుకు రాహుకేతువులు సూర్యచంద్రుడు వాళ్ళని పట్టుకుని గ్రహణం సమయంలో వారిని వేధిస్తారు.
ఓకే. ఓకే.
ఆ సమయంలో సూర్యుడి ప్రభావం గ్రహ చంద్రుడి ప్రభావం ఉండవు.
ఓకే.
అది కారణం అన్నమాట. అది పురాణ పరంగా చెప్పింది.
రైట్.
ఆ సమయంలో ఏం చెప్పారు, ఇట్లాంటి గ్రహణం మీ మనం రోజు అర్చి దేవతలందరికీ మనం పూజలు చేస్తాం, హవిసులు అర్పిస్తాం, హోమాల్లో అన్ని హవిసులు అర్పిస్తాం. ఆ హవ్య భాగం అంటారు.
అవును.
ఆ హవ్య భాగం అంతా దేవతలకు వెళ్తుంటుంది. ఎవరి గురించి చేసినా వాళ్ళకి వెళ్తుంది. మరి వీరిద్దరూ దేవతలే అయ్యారు, కానీ వీళ్ళకి కూడా హవ్య భాగాలు వెళ్ళాలి కదా. హవ్య భాగాలు అంటే మన ప్రభుత్వానికి కట్టే ట్యాక్స్ అనమాట.
హ్మ్. ఓహ్!
Central G S T, state G S T. మరి వీరికి కూడా ఇవ్వాలి కదా.
దేవుడా! <coughs> ఆ!
అందుకు గ్రహణ సమయంలో ఏ అయితే చేస్తారో అవి రాహుకేతువులకి ఇవ్వమని చెప్పారు.
<chuckles> అచ్చచ్చచ్చ! ఓకే.
ఇది అది దీని వెనుకున్న కార్యక్రమం.
అసలు కథ. ఆ!
అయితే ఈ గ్రహణాల ప్రభావం మానవాళి మీద ఉంటుందన్నమాట.
ఓకే.
ఇప్పుడు ఎట్లాగైతే ప్రతి గ్రహ ప్రభావం వల్ల మన జీవితాలు నడుస్తున్నాయి, దశా సిస్టంలో మనకి మన జన్మజాతకం ప్రకారం, లగ్నం ప్రకారం ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ భావంలో ఉన్నాయి, అవి ఎటువంటి ఇస్తాయని అందరికీ తెలిసిందే. దాని ప్రకారం
అయితే గురూజీ, గురూజీ ఒక్కటి చిన్న డౌట్ ప్లీజ్. ఇప్పుడు యురేనియస్, నెప్ట్యూన్, ప్లూటో అని మూడు గ్రహాలు కనిపెట్టారు కదా! వీటి ప్రభావం మన మీద ఉండదా?
వాటి ప్రభావం మన మీద ఉంటుంది. అవి ఎక్కువ టైంలో వస్తాయి.
మరి వాటిని ఎందుకు లెక్క కట్టట్లేదు?
అవి ఔటర్ ప్లానెట్స్. మన తొమ్మిది గ్రహాల కుటుంబం మనది, అవి వేరే కుటుంబం అన్నమాట.
ఆ! ఆ!
మన ఇరుగు పొరుగు లాంటి వాళ్ళు అన్నమాట.
అచ్చా!
మన కుటుంబ సభ్యులు కారు, బయట వాళ్ళు అన్నమాట, చుట్టాలు, సౌర కుటుంబంలో లేరు, Outer planets, మన పరిధికి బయట ఉన్నవారు.
ఓకే. మన సౌర కుటుంబంలో లేరు వాళ్ళు. ఆ! okay. అచ్చా!
వాళ్ళు గ్రహణ సమయం, వారి పరిభ్రమణ సమయం నూట యాభై సంవత్సరాలు, మూడు వందల సంవత్సరాలు ఆ పైన ఉంటుంది.
ఓహ్!
అది ఒక జనరేషన్ జనరేషన్ మీద చూపిస్తుంది.
అదే. <laughs> ఆ!
అవి కూడా పరిగణలోకి తీసుకుంటే అది మొత్తం ఒక జనరేషన్ మీద ఉంటుంది అన్నమాట.
అచ్చచ్చా!
కానీ ప్రతి సంవత్సరం మానవాళి జీవితాన్ని ప్రభావితం చేసే నాలుగు గ్రహాలు కనుక అవే ఎక్కువ తీసుకుంటారు. ఇట్లా ఎప్పుడైతే మనల్ని పాలించే గ్రహాల నుంచి రావాల్సిన కాంతి ప్రభావం మనకు రాదో, దానికి వ్యతిరేకమైన కిరణాలు ప్రభావాలు వస్తాయి కనుక వాటి నుంచి మనకు దుష్పరిమాణాలు వస్తాయి కనుక ఆ విషయాల్లో గ్రహణ సమయంలో అందరూ జాగ్రత్తలు పాటించాలి, తీసుకోమని చెప్పారన్నమాట.
రైట్. ఈ lunar eclipse twenty twenty five అంటే ఇది మన Chandra Grahanam టైమింగ్స్ ఏంటి?
చంద్రుడు
India timings.
ఈ గ్రహణం రాత్రి తొమ్మిది గంటల పదహారు నిమిషాలకి స్టార్ట్ అయ్యి ఒంటి గంట పదహారు నిమిషాలకి కంప్లీట్ అవుతుంది అన్నమాట.
హ్మ్. ఓకే.
దీన్ని గ్రహణ సమయంలో మన పూర్వీకులు చెప్పింది ఏంటంటే స్పర్శకాలం, గ్రహణ సమయం, మోక్షకాలం అని చెప్పారనమాట.
ఓకే.
స్టార్టింగ్ టైం స్పర్శ అంటారు, మిగతా మధ్యలో టైంనేమో గ్రహణ సమయం, విడుపు స్నానం, విడుపు విడుపు కాలాన్ని మోక్షం అంటారు అన్నమాట. ఇవి ఈ గ్ర ఈ గ్రహణ ఈ ఈ కాలాలు ఈ సమయాలు లెక్క పెట్టడానికి కూడా పంచాంగకర్తలు ఒక ఫార్ములా ఉంది.
గురూజీ. నో.
చంద్రుడు నుంచి సూర్యుడి నుంచి పద్నాలుగో నక్షత్రంలో చంద్రుడుండి ఆ చంద్రుడు రాహుతో కలిసి ఉంటే అప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది.
ఓకే.
అట్లనే చంద్రుడున్న రాశికి రెండులో కానీ పన్నెండులో కానీ రాహుకేతులు ఉంటే అప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది.
హ్మ్.
అట్లాగే సూర్యుడున్న రాశిలోనే కేతువు ఉంటే అప్పుడు సూర్యగ్రహణం, అదే నక్షత్రంలో ఉంటే సూర్యగ్రహణం ఏర్పడుతుంది.
ఓకే.
ఇదే వన్ ఎయిటీ డిగ్రీస్లోకి తీసుకొచ్చారన్నమాట.
ఓకే. ఓకే.
వన్ ఎయిటీ డిగ్రీస్లోకి వచ్చినప్పుడు మధ్యలో భూమి అడ్డు రావడం లేకపోతే చంద్రుడు అడ్డు రావడం అనే దానివల్ల ఇది వచ్చిందనమాట.
హ్మ్.
కానీ దీని యాక్చువల్ formula ఇది.
<clears throat> రైట్.
ఇక ఈ గ్రహణాల్లో రకాలు ఉన్నాయి. సంపూర్ణ గ్రహణం, అర్ధగ్రహణం, ఖండగ్రాసం అని ఉంటాయి, పార్ష అంటారు.
అవును. పాక్షిక గ్రహణం. ఆ!
దానికి ఒక ఫార్ములా ఉంది. కేతువు ప్లస్ చంద్రుడు మైనస్ రాహువు అని ఒక ఫార్ములా ఉంది. దానికి ఒక నంబర్ వస్తుంది.
వామ్మో!
ఆ నెంబర్ని బై ఫిఫ్టీన్ పెట్టి డివైడ్ చేస్తే ఆ వచ్చిన శేషం బట్టి ఉంటుంది అనమాట.
హుహు.
ఆ వచ్చిన శేషం వన్ అంటే అది సంపూర్ణ గ్రహణం, ఎయిట్ అంటే త్రీ ఫోర్త్, three fourth, ninth అంటే హాఫ్,
అచ్చా! ముందే తెలుస్తదా మనకి? okay. ఓకే.
ట్వెల్త్ అయితే వన్ ఫోర్త్ పాదగ్రహణం.
హుహుహు.
ఇవన్నీ గణన చేసి దాని ప్రకారం.